సాయినాథ్ మహారాజ్ గారి పాదార విందాలకు శిరస్సు వంచి నమస్కరించుకుంటూ ఈరోజు కర్మ అనేది ఎలా ఉంటుందో చూద్దాం. దేవతలు దేవలోకంలో ఒక సమావేశం ఏర్పాటు చేసుకుంటారు. అందరూ దేవతలు వారి వాహనాలపై వచ్చి వాహనాలు దిగి ముఖద్వారం గుండా లోపలికి వెళ్తూ ఉంటారు. ఆ ముఖద్వారం పైన ఒక చిలుక ఉంటుంది. ఆ చిలుక అందరూ భగవంతుల్ని చూస్తూ ఉంటుంది. యమధర్మరాజు ఆ ద్వారం నుంచి లోపలికి వెళ్తూ ఆ చిలుకను చూసి నవ్వుతాడు. నవ్వి వెళ్ళిపోతాడు. ఆ చిలుకలో భయం ప్రారంభమవుతుంది. తర్వాత విష్ణుమూర్తి వచ్చి గరుత్మంతుని పై నుంచి దిగుతాడు. సమావేశ ద్వారం నుంచి లోపలికి వెళ్తాడు. ఆ చిలుక గరుత్మంతుని దగ్గరికి వచ్చి, నన్ను యమధర్మరాజు చూసి నవ్వారు, నాకు చాలా భయంగా ఉంది, నన్ను ఇక్కడి నుంచి తొందరగా ఎక్కడికైనా తీసుకొని వెళ్ళు అని చెప్పి ప్రాధేయపడుతుంది. వెంటనే గరుత్మంతుడు శరవేగంతో ఎక్కడో ఉన్నటువంటి బ్రహ్మలోకాన్ని తీసుకువెళ్ళి అక్కడ